ఓకే సహోదరులారా, పరిశుద్ధ గ్రంథము నుండి ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 20 వచనములో పాపము చేయని నీతిమంతుడు లేడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. భేదమేమీ లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. అనగా కులభేదము, వయసు భేదము, వర్ణభేదము, భేదమేమీ లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. పాపములకు వచ్చు జీతము మరణము, మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మానవుడు తన పాపముల నుండి, తన అపరాధముల నుండి, తన దోషముల నుండి బయటపడుటకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు అని బైబిల్ సెలవిస్తా ఉంది. రాజైన దావీదు అన్నాడు కదా, నా తల్లి గర్భములోనే నేను పాపములో పుట్టి తిని అంటున్నాడు. అందుకని మానవుడు పాప నివారణ కొరకై అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయునని బైబిల్ సెలవిస్తా ఉంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనములో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు. 3వ అధ్యాయము 24, 26 వచనాలలో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారని బైబిల్ సెలవిస్తా ఉంది. కావున ప్రియుడా, ఈ మధ్యాహ్నమున ప్రభు సువార్త మాటలు నీ చెవికి, నీ గృహానికి, నీ హృదయానికి తాకుతూ ఉండంగానే, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నేను నీ కొరకు జీవించున్నట్లుగా నీ కృపను దయచేయని చిన్న ప్రార్థన చేస్తే ఆ ప్రేమామయుడు నీ జీవితాన్ని మార్చి తాను ఏమై ఉన్నాడో ఈ లోకానికి తన్ను తాను నిరూపించుకుంటాడు. యేసు ప్రభువా, ఈ చిన్ని సువార్తను దీవించండి. ఎదరైతే వినపడుతుందో వారిలో కార్యం జరిగించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.